తండ్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం కుమార్తె హిమబిందు తొలి రోజు చేపట్టిన ప్రచారం పార్టీ కేడర్లో మంచి జోషిచ్చింది. ఇప్పటికే ఆదాల అల్లుడు కిరణ్ రెడ్డి గత ఎన్నికల నుంచి తెర వెనుక మంత్రాంగం చేస్తుండగా, ప్రస్తుత ఎన్నికల్లో మరింత విస్తృతంగా పావులు కదుపుతున్నారు. కుమార్తె హిమబిందు నెల్లూరు ప్రజాక్షేత్రంలో తొలిసారిగా ప్రత్యక్షమైన ఆమె ఇప్పటికే బంజారాహిల్స్ హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో చైర్మన్గా సమర్థవంతంగా నాయకత్వం చేస్తూ ప్రశంసలు అందుకున్నారు. ఈ క్రమంలో ఆదాల చివరి ఎన్నిక కావడంతో ఆయనకు విజయం చేకూర్చాలని రంగంలోకి దిగారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోవాలన్న తన తండ్రి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని హిమబిందు ప్రజలను కోరారు. గురువారం నియోజకవర్గంలోని 41వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మితో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తొలిసారిగా డివిజన్లో ప్రచారానికి విచ్చేసిన ఆదాల హిమబిందు రెడ్డికి స్థానిక డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీ స్వాగతం అందించారు. డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఆమె విస్తృతంగా ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఎన్నికల ప్రచారం చేపడుతున్న ఆదాల హిమబిందు కొత్త పాత అన్న తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతూ, చక్కటి చిరునవ్వుతో ఆప్యాయంగా స్థానిక ప్రజలతో మమేకం అవుతున్న ఆదాల హిమబిందుకు ప్రజల నుండి మంచి రెస్పాండ్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలు ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో ఆదాల హిమబిందు కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, 41వ డివిజన్ చైర్మన్ కువ్వాకల్లు బాబ్జీ యాదవ్, డివిజన్ నాయకులు వేలూరు గోపి, ప్రసాద్, సీను, ఏడుకొండలు, రాజా, మణికంఠ, అరుణమ్మ, మల్లి శ్రీనివాస్, ప్రసాద్, కొండమ్మ, సావిత్రమ్మ, మహేష్, సతీష్, కిషోర్ తదితరులతో పాటు జీజీహెచ్ కోఆర్డినేటర్ కాకుటూరు లక్ష్మీ సునంద, వైఎస్ఆర్సీపీ నాయకులు స్వర్ణ వెంకయ్య, వేలూరు శివ సునీల్ రెడ్డి, ముడియాల రామిరెడ్డి, వేలూరు శ్రీధర్ రెడ్డి, నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి, కొండేటి శివారెడ్డి, డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.